Praise the Lord. సజీవుడు పునరుత్థానుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు, దేవునికి స్తోత్రాలు. ప్రియులారా, అనుదిన మన్నా అనేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమానికి ప్రేమపూర్వక ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. ప్రియులారా, ఈరోజు కీర్తనల గ్రంథం వందవ అధ్యాయం, అందులో ఉండేటువంటి కొన్ని ఆధ్యాత్మిక పాఠాలు ఈరోజు నేర్చుకుందాం. ముందుగా ఇది ఒక స్తుతి కీర్తన, అదేవిధంగా ఇది ఒక కృతజ్ఞత కీర్తన. అందుకే మొదటి వచనంలో సమస్త దేశములారా యెహోవాకు ఉత్సాహ ధ్వని చేయుడి అని మొదటి మాటలోనే మనం చూస్తాం. పిల్లరా, ప్రపంచములో ప్రతి ఒక్క మానవుడు చేయవలసిన మొట్టమొదటి పని దేవునికి ఉత్సాహ ధ్వని చేయాలి. ఎలా చేయాలంటున్నాడు? సంతోషముతో యెహోవాను సేవించుడి. ఎప్పుడైతే మనం దేవుణ్ణి సంతోషంగా సేవిస్తామో, సంతోషంగా ఉత్సాహగానం చేస్తామో, మన జీవితములో అభివృద్ధి అనేది ప్రారంభమవుతుంది. అందుకే ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి. ఎందుకు ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి అంటున్నాడంటే కీర్తనకారుడు, ఆయన సన్నిధిలో పరిపూర్ణమైన సంతోషం, పరిపూర్ణమైన ఆనందం. ఈ ప్రపంచములో సంతోషాన్నిచ్చే ఉన్నాయి, కానీ అవి కొద్ది కొద్దిసేపు మాత్రమే. అయితే దేవుని సన్నిధి నిరంతరంగా మనకు పరిపూర్ణమైన ఆనందాన్ని, సంతోషాన్ని కలిగిస్తుంది. ఎందుకంటే యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి. పిల్లలు గమనించండి, ఆయనే నిజమైన లోక రక్షకుడు, ఆయనే పాపుల రక్షకుడు. పాప భారమును మోసుకున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, మీకు విశ్రాంతి కలుగజేతునని దేవుడు సెలవిస్తున్నాడు పిల్లరా. కాబట్టి పాప భారము చేత నువ్వు కొట్టుమిట్టాడుతున్నావేమో, పాప భారాన్ని మోస్తున్నావేమో, అయితే నీ పాపము పరిహరించబడాలంటే, నీ పాపములను తొలగివేయబడాలంటే యేసుక్రీస్తు యొద్దకు వస్తే అప్పుడు ఆయన పవిత్రమైన రక్తము చేత నీవు శుద్ధుడవుతావు. కాబట్టి లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల. కాబట్టి పిల్లరా, ఈ యొక్క వాక్యము ద్వారా ఆయన సన్నిధిలో మనం వచ్చి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, నువ్వు ఒకవేళ తెలిసి తెలియక పాపం చేసావేమో, ఆ పాపమును పరిహారం నిమిత్తమై మరి దేవునికి పశ్చాత్తాపం పొంది మరి దేవునికి ఇష్టడైనటువంటి బిడ్డగా నీవు జీవించుటకు మరి నీ జీవితాన్ని మలుచుకో. మరి దేవుడు ఈ వాక్యాన్ని దీవించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు. Praise Lord.